హాయ్ అండి, welcome back to KavithaNaturalVlogs అండి. ఇవాళ మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ మా పిల్లలకి ఇష్టమైంది చేశానండి. సేమియా ఉప్మా మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇదైతే నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను, ఒక 2 కప్పులు వాటర్ వేసుకున్నాను. బాగా వాటర్ తెల్ల కాగిన తర్వాత సేమియా వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత కొంచెం చేత్తో పట్టుకొని చూస్తే కొంచెం గట్టిగా ఉన్నప్పుడే మనం తీసేయాలండి, లేకపోతే మెత్తగా అయిపోయి ముద్దు ముద్దగా అయిపోతుంది. ఇది ఉడికే దాంట్లోనే ఉందండి ఉప్మా అంత టేస్టు. అందుకనేసి నేను ఇలా కొంచెం ఉడకంగానే తీసేసాను, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతే బాగుండదు, ఎంత టేస్టీగా రాదు. అందుకనే ఇలా చాలా బాగా వచ్చిందండి నాకైతేను. ఇలా తీసి ఒక జాలి గంటలోకి వేసుకుని మంచిగా వడగట్టేసుకోవాలి. దాని మీద చల్లనీళ్ళు పోసుకోవాలి. మంచిగా చల్లనీళ్ళు పోసుకుంటే పొడి పొడిగా వస్తుంది. పొడి పొడిగా వచ్చేది కాకుండా మనకు వేడి నీళ్ళు పోసుకున్నామంటే మాకు గట్టిగా అయిపోతుంది. అందుకని ఇలా మెత్తగా వచ్చేస్తుంది పొడి పొడిగా. తర్వాత ఒక కడాయి తీసుకుని ఒక 1.5 స్పూను ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అన్నీ వేసుకున్నానండి. పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకోవాలి. ఇలాగా వేసుకొని మంచిగా వేగేంత వరకు వేంపుకోవాలి. ఆయిల్ ఏం పెద్దగా అవసరం ఉండదండి దీనికి, చాలా కొంచెమే పడుతుంది. నేను అట్లే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అది బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని మళ్ళీ వేంపుకోవాలి. బాగా గోల్డ్ కలర్ రావాలి. పోపు మంచిగా వేగితేనేనండి టేస్ట్ ఏదైనా కూడా. పోపు వేగకపోతే బాగుండదు. నేనైతే ఒక టమోటా కట్ చేసుకుని లోపల గుజ్జంతా తీసేసి ఒట్టి ముక్కలు మాత్రమే వేసానండి. ఆ గుజ్జంతా ఉంటే మళ్ళీ ముద్ద ముద్దగా ఉంటుంది, బాగుండదనేసి అలా లోపల ఏం లేకుండా చేసి ఒట్టి ముక్కలే వేసాను. అందుకనేసి ఇలా పొడి పొడిగా వచ్చింది. నేనైతే అలా వేసుకుంటాను, ముద్దగా ఉంటే బాగుండదనేసి అలా వేసాను. ఇలా వేసి కాసేపు మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి కొంచెం అలా వేంపుకొని పోపు అంతా మంచిగా తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం పైకి వాటర్ వచ్చింది, ఆయిల్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. తర్వాత ఏముందండి, మంచిగా పొడి పొడిగా అయిపోయిన సేమియా చూడండి, వేస్తుంటేనే పొడి పొడిగా ఉంది. చాలా బాగా వచ్చిందండి నాకైతే ఇవాళ. ఇలా వేసి కలుపుకోవాలండి. ఇలా వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర, కొంచెం పెప్పర్ వేసి కలుపుకోవాలి, అంతేనండి. నేనైతే అలా వేసాను. పల్లీలు కూడా వేసుకుంటారు కానీ మా పిల్లలు తినరు, అందుకనేసి పల్లీలు వేయట్లేదు. మీకు ఎవరైనా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నాకైతే మా అమ్మాయి తిందు, అందుకనేసి వేయలేదు. కొత్తిమీర వేద్దామంటే కొత్తిమీర అయిపోయింది, అందుకనే వేయలేదు. లాస్ట్లో ఒక నిమ్మకాయ దెబ్బ పిండేసి వేసుకున్నామంటే మాత్రం మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చిశనగపప్పు అంతా మంచిగా బాగా వేగి కటకట అంటుంటుంది, చాలా బాగుంటుందండి. నా రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది ఇవాళ. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.